అరే మెల్లగా కదా, చూసుకోండి. మిమ్మల్ని ఆగి చూడండి కదా, ఎందుకు అట్లా ఉరుకుతున్నారు? హలో అందరికీ, welcome back to my channel Anusha's world. నా ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా, అస్సలే మర్చిపోవద్దు. మేము ఎట్లాగూ ఇల్లు కడుతున్నాం అన్న విషయం మీకు తెలిసిందే కదా. స్లాబ్కి అయితే రెడీ చేస్తున్నారు, గోడలు అవన్నీ అయితే లేచాయి, ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తున్నారు. మేమంతే డే అంతా అక్కడే ఉండి దగ్గరుండి చేయించాల్సి వస్తుంది. లేదు అంటే అంత ఇష్టం వచ్చినట్టు యూజ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే బీహార్ వాళ్ళు వర్కర్స్, ఇంకా వాళ్ళని ఏం అనలేం కదా. సో ఇంకా ఏం అనలేక సైలెంట్గా ఉండడం అయిపోతుంది. అట్ లాస్ట్ అయితే ఇంకా స్లాబ్కి మొత్తం సిద్ధమైతే అయిపోయింది. నెక్స్ట్ డే అమావాస్య ఉండుడుకు దాని ముందు రోజే ఖచ్చితంగా చేయమని చెప్పిర్రు. అట్లీస్ట్ ఒక ఐదు తవ్వెలు సంథింగ్ ఏదో అన్నారు, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. నేను ఈ ప్రోగ్రాం మొత్తంలో ఎక్కడా లేను, ఎందుకో నేను వీడియో మధ్యలో చెప్తాను, మీరు కూడా చూడండి. ఇది నేను మధ్యలో మధ్యలో ఎంట్రీ ఇచ్చి ఒకసారి నాకు అది గ్రీనరీ నచ్చిందని చెప్పి వచ్చి తీసుకున్నా. నేను వీడియో మొత్తంలో లేను. ఇదేంటి అంటే ఆ రోజు స్లాబ్ పోసే రోజు వీళ్ళకి గూడాలు ఇంకా కళ్ళు ఇవన్నీ ఉంటాయంట సాంప్రదాయము. మీ దాంట్లో ఎంతమందిలో ఉంటుంది ఈ ట్రెడిషన్ ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మా అమ్ములు కోడలు, నా కోడలు అది అల్లుడు, ఇద్దరితోటైతే నేను ఆడుతున్నా. మా ఇద్దరు ఆడబిడ్డలు అయితే పాపం వాళ్ళు పని చేస్తున్నారు, నువ్వే చేసి పెట్టాలి అని అంటున్నారు. కాకపోతే నాకు అవి ఇవి ఖచ్చితంగా బయట నుంచి తెచ్చి ఇవ్వాలి అని చెప్తున్నారు సామాన్లు. అత్తా వీడియో అత్తా వీడియో అని వీళ్ళిద్దరైతే పోజిస్తున్నారు, అల్లుడు కోడలు ఇద్దరు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా నేను మధ్య మధ్యలో ఎంట్రీ ఇచ్చి వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళు ఖచ్చితంగా నువ్వే చేయాలి, మేము చేయడం ఏంది ఇక్కడికి వచ్చి అని అన్నారు. కానీ పాపం వాళ్ళే ముందుండి చేసిర్రు అన్నీ. నాకు స్లాబ్కి కావాల్సిన ఐటమ్స్, నెక్స్ట్ డే ఉన్న ప్రోగ్రామ్ ఐటమ్స్ అవన్నీ తీసుకు చెప్పేసరికి నాకు అక్కడి నుంచి రావాల్సి వచ్చింది. సో వీళ్ళు చూసారా, అది పాపం వాడిని అంతుంది, అయినా కూడా వాడు నవ్వుతున్నాడు. ఎంతన్నా పిల్లలుంటే ఆ క్యూట్నెస్సే వేరు కదా. ఇల్లంతా సందడి సందడి, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ బిజీలు వీళ్ళు ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఆ పొట్టి చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో. ఫైనల్గా మొత్తం ఇవంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రోగ్రాంలో నేను అసలు ఎక్కడా లేను అని చెప్పాను కదా, ఎందుకో ఇంకా కొంచెం సేపు వెయిట్ చేయండి, మీకే తెలుస్తుంది.
ఈ ప్రోగ్రామ్ యాక్చువల్గా నాకు ఇవేమీ ఐడియా లేవు, ఎందుకంటే మా దాంట్లో ఇవేమీ ఉండవు. కాకపోతే ఇంకా మ్యారేజ్ అయిన తర్వాతకి ఏ అమ్మాయి అయినా కూడా హస్బెండ్దే వర్తిస్తుంది కదా, అట్లా మాకు అసలు ఏ ట్రెడిషన్ ఇవేం మాకు తెలియదు అనమాట. ఇవన్నీ కొత్తగా చూడడము మంచిగా అనిపించింది వాస్తవానికి. ఇవి కొత్త కొత్తగా అరు ఏమేమో అసలు వాటి పేర్లు కూడా నేను అట్లీస్ట్ లోపలికి వెళ్ళలేకపోయినా. ఎందుకు అంటే రీజన్ చెప్తా అనుకున్నారా, ఆగండి ఇంకో టూ మినిట్స్ ఆగితే మీకే తెలుస్తుంది. సంతోషకరమైన విషయం ఏం కాదు, కాకపోతే మీకే తెలుస్తుంది, వెయిట్ చూడండి. లోపల నా ఫోన్ ఎవరికో ఇచ్చేసినా కథం, వాళ్ళే మొత్తం వీడియో కవర్ చేసి తీసుకొని వస్తున్నారు. స్లాబ్కి అయితే మొత్తం సిద్ధమైపోయింది. నిజంగా స్లాబ్ అయిపోతే అసలు సగం ఇల్లు అయిపోయినంత ఫీలింగ్ అయితే అనిపించింది. ఎందుకో అది నాకేనా లేకపోతే మీలో ఎవరన్నా కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు ఉంటే మీకు కూడా అదే ఫీలింగ్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మంచిగా అనిపించింది వాస్తవానికి. కాకపోతే ఇంటీరియర్ వర్క్కే చాలా టైం పట్టింది. ఇవన్నీ చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇంకా మిగతాది ఇవన్నీ ఇంటీరియర్ వర్క్ అవే దగ్గర దగ్గర ఈ స్లాబ్ తర్వాతకి చాలా టైం వేస్ట్ అవుతుంది అనిపించింది నాకైతే. ఎందుకంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ డేస్ వరకు ఖాళీ ఉండాలి. ఇంకా అంటే అది తీయొద్దు కదా, ఆ డబ్బాలు తీయొద్దు. సో చూసారా, మంచిగా ఒకరికొకరు బొట్లు పెట్టుకొని ఎంత ట్రెడిషన్గా ఫాలో అయిపోతున్నారు. తినైతే బొట్టు పెట్టామె మా పెద్ద ఆడపడుచు, మా వదిన. ఇక్కడ ఉన్నామె చిన్నామె, చిన్న ఆడబిడ్డ. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. నేను ఎందుకు ఈ వీడియో ఎండ్ వరకు లేను అని అంటే చెప్తా చెప్తా ఆగండి. ఆల్రెడీ గూడాలు కళ్ళు అని చెప్పాను కదా, ఆ ప్రా ఆ దాన్ని ఏమంటారు, దానికోసము అందరూ మెల్లగా అయితే అందరి ఇండ్లలోకి వెళ్ళి ఇన్వైట్ అయితే చేసి వచ్చాము. అందరూ మెల్లమెల్లగా వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి చూ అంటే మ్యాక్సిమం మెంబర్స్ అయితే రీచ్ అయ్యారు. ఇదంతా గ్రాండ్గా అంటే ఏమీ ఉండదు, కాకపోతే వీళ్ళ పాలోళ్ళు సంథింగ్ అట్లా వాళ్ళందరినీ ఖచ్చితంగా పిలిచి చెయ్యాలంట. సో వాళ్ళందరినీ అయితే ఇంటింటికి వెళ్ళి పిలిచి వచ్చినాం మేము. వాళ్ళైతే వచ్చేసారు, చూస్తున్నారు ఎట్లవుతుంది ఏంది, సింగిల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమా, ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులు అవుతుంది అని ప్రతిదీ అడుగు వాళ్ళది వాళ్ళే డిస్కషన్ చేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు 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 సజెషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా ప్రతిదీ. ఇంకా అందరు అట్లా చూస్తూ గమనిస్తూ ఉన్నారు. ఇంకా మా మామయ్య, మా వదిన, సాయి వాళ్ళ పెద్ద సిస్టర్, ఇంకా వీళ్ళైతే ఇంటికి పెద్దగా మా మామ పెద్దోడు కాబట్టి ఇంకా ఫస్ట్ తనతోటే మొదలు పెట్టిస్తున్నారు. కొబ్బరికాయ కొట్టి తల్లికి నైవేద్యం పెట్టి ఇదంతా ప్రాసెస్ అయితే చేపిస్తున్నారు. కొబ్బరికాయ కొట్టి గూడాలు తల్లికి పెట్టాలంట, అంటే దేవుడికి పెట్టాలంట. అది కూడా ఒక సాంప్రదాయము. సో నాకు నిజంగా ఇవన్నీ నేను దగ్గరుండి చూడాల్సినవి, కాకపోతే నేను చూడలేకపోయినా. ఇంకా ఎందుకు అంటే అక్కడ నేను ఎక్కడనో దూరంగా కనిపిస్తా. అట్లీస్ట్ ఇవి కొత్తగా నేర్చుకుందామన్నా కూడా నేను దగ్గర లేకపోయినా ఆ రోజు. ఎవరినో ఒకరిని రిసీవ్ చేసుకోవాలి, రమ్మనాలి అంటే వాళ్ళని రిసీవ్ చేసుకో వెళ్ళు కా అని అందరు చెప్తూ ఉండే. సో నేను అటటే తిరుక్కుంటూ ఉన్నా. అట్లీస్ట్ ఇంత మంచి ప్రోగ్రామ్కి కూడా నేను అటెండ్ అవ్వలేకపోయినా. పైన కంప్లీట్గా స్లాబ్ కోసం అయితే ఆ సలాక అవి ఇవన్నీ అయితే పరిచేసినారు. నెక్స్ట్ డే అమావాస్య అవ్వడానికి ముందు రోజే ఇదంతా ప్రోగ్రామ్ చేయమని చెప్పారనమాట. అట్లానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేసాము. సాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చా చాలామంది వచ్చారు. నిజంగా లొకేషన్ ఎంత బాగుందంటే ఈవినింగ్ టైం అట్లా ఒక్కసారి పైకెక్కి ఇవంతా గ్రీనరీ చూస్తే చాలా బాగా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. మాకైతే చుట్టూ టెంపుల్సే ఉన్నాయి. మా ఇంటికి ఇటు సైడ్, మా ఇంటికి లెఫ్ట్ సైడ్లో ఎల్లమ్మ తల్లి టెంపుల్, మా ఇంటి వెనకాల మార్కండేయ టెంపుల్. మంచిగా అనిపించింది. ఇంకా ఇంటి ముందు మొత్తం గ్రీనరీనే, ఎక్కడ కూడా ఏం డిస్టర్బెన్స్ ఉండడం అట్లాంటివి అయితే ఏం లేవు. మంచిగా అనిపించింది. కాకపోతే అందరూ మెల్లగా దాని మీద నడుస్తూ ఉంటే పాపం సలాకలు గుచ్చుకుపోతున్నాయంట. అవి కట్టి పెడతారు కదా, అవన్నీ గుచ్చుకుంటున్నాయంట. అట్లా నేను ఈ వీడియోస్ చూసిన తర్వాతకే నేను అందరినీ తెలుసుకున్నా అసలు ఎట్లా జరిగింది ఏంది అని. మెయిన్ క్యాండిడేట్ నేనే ఉండాలి కానీ ఉండలేకపోయినా, ఎందుకంటే మిగతా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎవ్వరు లేకుండే. సాయి కూడా అప్పుడే వచ్చిండు పాపం. అప్పటిదాకా వేరే వాళ్ళందరినీ రిసీవ్ చేసుకో రెండు రెండే బండ్లు ఉండే, ఆ రెండు బండ్ల మీద అందరినీ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినాం మేమైతే. గతం ఇక్కడ ఒకటి ఒకసారి కనిపించిండు అంటే ఇంకా మళ్ళీ ఎక్కడ కనిపించలేదు, లాస్ట్లో ఎక్కడో కనిపిస్తాడు సాయి. మాకు అసలు ఫ్రీనే లేకుండే కొంచెం అట్లా టైం స్పెండ్ చేద్దామన్నా. సో ఇప్పుడు ఇది ఏదున్నా ప్రోగ్రామ్ మొత్తము ఇంటి పెద్దవాళ్ళతోటే చేపిస్తారంట. సో మా మామయ్య గారు అయితే చేస్తున్నారు, మామయ్య వదిన అయితే ఇద్దరు చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఏందోలే కానీ అసలు ఆ ఒక్కరోజు ఫంక్షన్కి ఎంత హడావిడి అయిపోయిందో ఆ రోజు అయితే, చాలా హడావిడి అనిపించింది. ఏంది అంటే ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా అంతే కదా, మనకు ఆ హడావిడిలో ఏం చేయాలనో, ఏ ఎవరితో ఎట్లుండాలనో, ఏం మాట్లాడాలనో ఏం అర్థం కాదు. ఆగమాగం ఆగమాగం అయిపోతూ ఉంటుంది. ఫైనల్గా అయితే మా మామయ్య గుమ్మడికాయ కొట్టి చాలు చేస్తున్నారు. ఇంకా ఇది గుమ్మడికాయ కొట్టిన తర్వాతకి స్లాబ్ స్టార్ట్ చేస్తారు.
ఇంత మంచి ప్రోగ్రామ్ నేను చూడాల్సిందే కదా, మీరు చెప్పండి పోనీ. ఖచ్చితంగా అటెండ్, ఇంటి కోడల్ని నేను అసలు ఖచ్చితంగా ఉండాల్సిన దాన్ని, కాకపోతే సిట్యుయేషన్స్ వల్ల ఉండలేకపోయినా. ఓకే ఫైన్, ఇవి మళ్ళీ మళ్ళీ జరుపుకోలేము కదా, అట్లానే ఇట్లాంటి చిన్న చిన్న మిస్ అయితే బాధ అనిపిస్తుంది వాస్తవానికి. ఇక్కడ పైన ఉన్న వాళ్ళు అయితే మొత్తం అన్నీ కంప్లీట్ చేస్తున్నారు. నా ఫోన్ ఎవరి దగ్గర ఉండే మొత్తం వాళ్ళే రికార్డ్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలు చూసిన తర్వాతకే తెలిసింది అంతా మిస్ అయినా అయ్యో అనిపించింది. చూడండి అసలు మా ఇంటి ముందు ఇదైతే మొత్తము ఎంత బాగా అనిపించిందో, బాగుంది గ్రీనరీ. మార్నింగ్ ఈవినింగ్స్ అయితే నిజంగా చాలా బాగుంది గ్రీనరీ చుట్టుపక్కల, మస్తు అనిపించింది నాకైతే. ఇంకా లొకేషన్ కూడా మేము కావాలని సెలెక్ట్ చేసుకున్నాము, మంచిగా అనిపించింది అని. ఇంకా అక్కడ చాలా ప్లే ఇంకా చాలా ప్లేసెస్ ఉండే ల్యాండ్కి తీసుకోవడానికి, కాకపోతే మాకు అదే ప్లేస్ మంచిగా అనిపించింది. ఎందుకంటే పక్క పక్కనే దేవుళ్ళు ఉన్నారు, మంచిగా ఏది ఉన్నా కూడా మనకి అదొక పాజిటివిటీ ఉంటుంది కదా అన్నట్టుగా మేము అదే ప్లేస్ తీసుకున్నాము. సో ఇదైతే మొత్తం కంప్లీట్ అయ్యేలోపు చాలా టైం పట్టింది వాస్తవానికి. కాకపోతే నేను అక్కడ ఎందుకు లేను అనేది చెప్తా అన్నా కదా. ఇప్పుడు మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ పాప అంటే నా కోడలికి బాగా అంటే బాగా ఫీవర్, ఫుల్ వామిటింగ్స్. పాపం అది దానికి అసలు దానివల్ల అయితలేదు, చాలా సివియర్ అయిపోయింది. ఈ ప్రోగ్రామ్ ఎండ్ అయ్యేలోపు చాలా సివియర్ అయిపోయింది. అది కూడా పాపం తట్టుకోలేకపోయింది అసలు. నేను తనను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వేరే వేరే స్కూటీ మీద వేరే వాళ్ళని తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాను. అందుకే ఈ ప్రోగ్రామ్ మొత్తం నేను ఎక్కడ కూడా కనిపించలేదు, ఒకటేసారి ఫస్ట్లో కనిపించా, ఇంకెక్కడ కనిపించలేదు. అదే మెయిన్ రీజన్. ఇదైతే స్టార్ట్ చేసేసారు స్లాబ్ వేయడము. ఫస్ట్ ఒక అంటే ఇవాళనే మొదలు పెట్టుకుంటే ఇంకా రేపు అమావాస్యకి ఏం అవ్వదు అన్నట్టుగా ముందు రోజే ఒక ఐదు తట్టలు అట్లా స్టార్ట్ చేసేసారు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా స్లాబ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మాకు నిజంగా పైపు ఎంత పెద్ద హ్యాండ్ ఇచ్చింది అంటే అది వాళ్ళకి మెషిన్లో వెళ్ళే వాటర్ పైపు అనుకోకుండా ప్రెషర్ వల్ల పగిలిపోయింది. ఆ టైంలో మాకు అసలు ఏం చేయాలన్నా కూడా అర్థం కాలేదు. కాకపోతే వెంటనే ఇంకా అక్కడ అందరూ ఉండడానికి తలా ఒకరు ఒక్కొక్క ఐడియాస్ చెప్తే ఒక ఐడియా అయితే సక్సెస్ అయిపోయింది లాస్ట్కి. ఇవైతే స్లాబ్ అయితే సక్సెస్ఫుల్గా పడింది. ఆ ఒక వాటరే కొంచెం అంటే ఆ పైపు ట్యూబ్ పగిలిపోవడం వల్ల ఇబ్బంది అయింది, కానీ లేకపోతే ఏ ప్రాబ్లం లేకుండే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.